కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఆయన ముందుగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశం ఏర్పాటు చేసి హాస్పిటల్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులను, మౌలిక సదుపాయాలను, సిబ్బంది, వైద్యుల సమస్యలపై ఆరా తీశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల సేవాభావంతో సేవలందించాలని, ఖచ్చితంగా వైద్యులు సమయపాలన పాటించి ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి మంచి పేరు తేవాలని తెలియజేశారు. ఇంకా వైద్యులకు, సిబ్బందికి ఎటువంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. ఇంకా పాత ఆసుపత్రి నుంచి కొత్త ఆసుపత్రి భవనానికి వైద్యానికి సంబంధించిన కొన్ని పరికరాలు రావాల్సి ఉందని, వాటిని త్వరలోనే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సేవల విషయంలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉందని, అందుకు వైద్య బృందం కృషి ఎంతో ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ప్రభుత్వ సూపరింటెండెంట్ సుధారాణి అయ్యంగార్, డాక్టర్ బాలాజీ, అభివృద్ధి కమిటీ డాక్టర్లు చిరంజీవి, మల్లికార్జున, మహబూబ్ బాషా, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆశీస్సులతో, వైద్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రారంభించినటువంటి 100 పడకల ఆసుపత్రి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ, అదేవిధంగా ఇప్పుడు మనకున్నటువంటి ఓల్డ్ బిల్డింగ్ నుంచి న్యూ బిల్డింగ్లోకి ట్రాన్సిషన్ ఏదైతే ఉన్నటువంటి అన్ని ఇటు ఫర్నిచర్ కావచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, మార్పులు కావచ్చు, ఇవన్నీ దశల వారీగా చేర్చడం జరుగుతుంది. దాంట్లో భాగంగా దాన్ని మళ్ళీ ఏదైనా పాజిటివ్ వచ్చినప్పుడు వెంటనే మళ్ళీ దాన్ని ఒక వారం రోజుల కోసం మళ్ళీ దానికోసం టెస్ట్కి పంపించాల్సిన పరిస్థితి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని డాక్టర్స్గా అదే రకంగా హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఈ అవగాహన ఉండి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని పంపించినప్పుడు ఆ ఓటీల్ని వాడటానికి వీలుండదు. దీనికి ఇప్పుడు మేము హెచ్డిఎస్ మీటింగ్లో డాక్టర్స్ అందరినీ కూడా రివ్యూ చేసుకున్నప్పుడు ఎక్కడైనా కానీ ఒక డేటా మెయింటైన్ చేయడం జరుగుతుంది. హాస్పిటల్ నెల నెల మనకు జరిగినటువంటి ఆపరేషన్స్, ప్రొసీజర్స్ పర్ డే ఏం జరిగినాయి, ఏం జరిగింది. నిన్న సదరు వ్యక్తి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ హాస్పిటల్కు ఆర్భాటంగా ఓపెన్ చేయడం జరిగింది, ఇక్కడ ఏమీ జరగట్లేదు. గుర్తు చేస్తున్న ఈ విషయం అంటే ఇక్కడ మీకు ఎక్కడైనా కానీ మనకున్నటువంటి ఒక మంచి రెప్యుటేషన్ వల్ల ఆసుపత్రులు కానీ ప్రజలు కానీ ఇక్కడికి వచ్చి వారికి ఉన్నటువంటి సేవలన్నీ వినియోగించుకునే పరిస్థితి ఉంటుంది. ఒక రోజునే డెలివరీలు 7 జరిగాయి. అదే రకంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ పేషెంట్స్ 30 మంది జాయిన్ అయ్యారు ఆ రోజు. అదే రకంగా ఓపీ అవుట్ పేషెంట్లు 79 మంది వచ్చారు నిన్న. అదే రకంగా ఇక్కడ చూస్తే మీకు పోస్ట్ మార్టం ఒకటి జరిగింది.
ఎమ్మెల్సీ 3. అంటే నిన్న ఒక్క రోజులోనే అంటే కేవలము ఇట తప్పు దోవ పట్టించేటువంటి ప్రకటన చేయడం వల్ల హాస్పిటల్ యొక్క రెప్యుటేషన్ శాంటిటీ దెబ్బతింటే ఎమ్మిగనూరు ప్రజలు ఇక్కడ ఆసుపత్రి సేవలకు వచ్చేవాళ్ళు ఏదో జరిగిపోయింది, అక్కడ ఏమీ లేదంట అని ఒక తప్పుదోవ పట్టించి ఊరికే మీ అటెన్షన్ కోసము, మీడియా అటెన్షన్ కోసము పాత్రికేయ మిత్రులను కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇటువంటి తప్పుడు సమాచారాలు మాట్లాడినప్పుడు మనం దాన్ని చూపించకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదన్నా కానీ సోదరుడు ఎవరైనా ఈ హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసినప్పటికీ ఇప్పుడు చూస్తే మీకు ఇక్కడ మనకు ఒక సర్జికల్ ఆర్థోపెడిక్ డాక్టర్ ఉన్నారు మల్లికార్జున్ గారు. వారికి ఎక్విప్మెంటే లేదు ఇప్పుడు ఈ రోజుకి. వారు ఆర్థోపెడిక్ డాక్టర్, ఎక్విప్మెంట్ లేకపోగా సర్జరీ చేయగలరు, నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడికి వచ్చినప్పుడు మనకు రాష్ట్రంలోనే హయ్యెస్ట్ డెలివరీస్ చేసే హాస్పిటల్ మన సిహెచ్సి ఎమ్మిగనూరు. సో గైనకాలజీకి సంబంధించినప్పుడు మీకు లోడ్ ఎక్కువ ఉంది. ఆ లోడుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మనకు అడిషనల్గా ఉండేటువంటి వార్డ్స్ కానీ బెడ్స్ కానీ, గతంలో నుంచి కూడా మన హాస్పిటల్లో 50 బెడ్లు ఉంటే 20 బెడ్లు దాంట్లో కనీసం యూటిలైజేషన్ లేవు. కేవలం 25 నుంచి 30 బెడ్లు మాత్రమే యూటిలైజేషన్ ఉండేది. ఇప్పుడు మనకు 100 పడకలు అయిన తర్వాత దాంట్లో కూడా 80 పడకలు మాత్రమే యూటిలైజేషన్కి వచ్చాయి. ఇంకొక 20 పడకలు మనకు ఇంకా కావాలా? అదే రకంగా డిపార్ట్మెంట్కి సంబంధించి నేను చెప్పినటువంటి ఆర్థో కానీ ఎక్విప్మెంట్ అవన్నీ కావాలా? సో దీంతో పాటు ఇంటర్నల్ రోడ్స్ కానీ కావచ్చు, పేషెంట్కి కావాల్సినటువంటి బెడ్స్ ఏదైతే ఉన్నాయో వాడిని రానున్న రోజుల్లో అది P4 మోడల్గా కానీ గవర్నమెంట్ నుంచి కానీ అదే రకంగా ఇతరత్ర వేరే రకాలుగా నిధులు కూడా సేకరించి వెంటనే వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి ఎవరైతే డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి డాక్టర్స్ వారి వారి డిపార్ట్మెంట్స్ సంబంధించిన డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వారి యొక్క ఆపరేషన్స్ కావచ్చు, క్రిటికల్ కేర్ మినిమం ఏదైనా కానీ ఒక ఫిజిషియన్ ఉంటే బ్రహ్మాండంగా మేనేజ్ చేయగలరు. దాంతో కాకుండా ఇప్పుడు మనకు మంచి టీం ఉన్నారు డాక్టర్స్ అందరూ కూడా. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లతోటి ఎవరైతే డాక్టర్స్ శ్రద్ధ పెట్టి ఈరోజు పనిచేసే వాళ్ళు కూడా ఆ వేకెంట్గా ఉన్నటువంటి